హాయ్ ఫ్రెండ్స్, ఈ హ్యాండ్ మోడల్ చూడండి, బాగా trending లో ఉంది కదా ఇప్పుడు. అయితే ఇది మనకి డ్రెస్సెస్కి బ్లౌజెస్కి కూడా చాలా బాగుంటుంది. లోపల సైడ్ కూడా మనకి ఇలాగ హ్యాండ్ అయితే వస్తుంది. మనం సేమ్ కలర్ స్టిచ్ చేసుకోవచ్చు, ఇలాగా డబుల్ కలర్ స్టిచ్ చేసుకోవచ్చు. ఇది హాఫ్ అండ్ హాఫ్ సారీ కాబట్టి నేనైతే ఇలా స్టిచ్ చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. దీనికైతే మనం సారీలోంచి క్లాత్ అయినా తీసుకోవచ్చు, లేదా బ్లౌజ్ పీస్లో క్లాత్ వేసుకోవచ్చు. పదమూడు ఇంచుల వెడల్పు అయితే ఉండాలి మనకి ఇలాగా. దీనికైతే ఎప్పుడు కూడా షార్ట్ హ్యాండ్ ఉండాలి. మనకి ఫోర్ ఇంచెస్ కానీ త్రీ ఇంచెస్ కానీ పెట్టుకోవాలి. ఇది నేను నాలుగున్నర పెట్టాను. స్టిచ్చింగ్ అయ్యేసరికి మూడున్నర వస్తుంది. ఇంత చిన్న హ్యాండ్కి చంకడౌన్ ఎలా తీసుకోవాలి, కరువుస్ ఎలా తీసుకోవాలి ఫుల్ వీడియోలో ఉంటుంది, చెక్ చేయండి. ఇప్పుడు మనం శారీలోంచి తీసుకున్న క్లాత్ని ఇలా ఫోల్డింగ్ మన వైపు ఉండేలా పెట్టుకుని ఇక్కడ మనకి ఇలాగ రౌండ్గా వస్తుంది కదా కిందకి వేలబడినట్టు కుచ్చులు, దానికోసం చంక దగ్గర నుంచి ఇలాగ టూ అండ్ హాఫ్ కానీ టూ ఇంచ్ కానీ ఇలా మార్క్ చేసుకుని రౌండ్ అనేది ఇలా తీస్తాం. అంటే ఇక్కడ హాఫ్ వరకు మనము మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో కొలుచుకోండి. సెవెన్ ఇంచెస్ వచ్చింది కదా ఈ రౌండ్. మనం ఇక్కడ సెవెన్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా కింద కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. పైన వచ్చేసి సెవెన్ ఇంచ్లో సగం త్రీ అండ్ హాఫ్ పెట్టుకోండి. త్రీ పెట్టుకున్నా కూడా ప్రాబ్లం ఏం లేదు, ఎక్కువ తీసుకోకూడదు. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసేసుకుంటాము. దీన్ని మనం ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. కింద సైడ్ సెవెన్ ఇంచెస్ పెట్టిన దగ్గర ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. మీరు ఇక్కడే లేస్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. బరువుగా ఉంది అంటే మనకి ప్రిల్స్ అనేది నిలబడినట్టు రావు, వేలబడిపోతుంది బొట్టు అనేది, అందుకోసం వేయట్లేదు. తేలికంటి లేస్ అయితే వేసుకోండి. ఇప్పుడు కింద నుంచి ఇలాగ ప్రిల్స్ అన్నీ కూడా మన వైపుకి వచ్చేలాగా పై వైపుకి ఇలా పెట్టుకోవాలి. అన్నీ కూడా ఈక్వల్గా వస్తేనే మనకి నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. అలానే ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఇటు సైడ్ ఎలా పెట్టారో అదే ఈక్వల్గా వచ్చేలాగా ఇటు సైడ్ కూడా పెట్టుకోండి. ఇప్పుడు ఈ షార్ట్ హ్యాండ్ పైన కూడా మనము పైనుంచి two inches two inches mark చేసుకోవాలి. షోల్డర్ దగ్గర మనకి ప్రిల్స్ రావు, అందుకోసం అక్కడ నుంచి మళ్ళీ త్రీ ఇంచెస్కి పెట్టుకోవాలి. ఇక్కడ మనం ప్రిల్స్ యాడ్ చేసుకుంటాం. మనం పెట్టిన ప్రిల్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా ఫస్ట్ ఇలా చెక్ చేసుకోండి. త్రీ ఇంచెస్ దగ్గర నుంచి టూ ఇంచెస్కి సరిపోయింది అంటే ఓకే, లేదంటే ప్రిల్స్ కరెక్ట్గా దానికి సరిపోయేలాగా అడ్జస్ట్ చేసుకుని ఇలా జాయిన్ చేసుకుంటూ రావాలి. మిడిల్కి కూడా మనం కరెక్ట్గా టక్ ఇచ్చాం కదా పైన, ఆ టక్ ఇచ్చింది ఈ మిడిల్ టక్కి కరెక్ట్గా సరిపోయేలా ఇలా పెట్టుకుని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మనం ప్రిల్స్ పెట్టిన వైపే చిన్న ప్రిల్ పెట్టేసుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఈ మార్కింగ్ దగ్గరికి వచ్చేలాగా పెట్టుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. ప్రిల్స్ అన్నీ కూడా ఇలా పై వైపుకే ఉండాలి మనకి, అప్పుడే మనకి నీట్గా వస్తుంది. దీని ఫుల్ వీడియో అనేది కింద లింక్ ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ప్లే బటన్ క్లిక్ చేశారు అంటే ఫుల్ వీడియో వస్తుంది. ఇది ఎలా అనిపించింది కూడా కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.